Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో కొర్రలతోటి ఆల్ ఇన్ వన్ బ్రేక్ఫాస్ట్ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే విధంగా ఈ బ్రేక్ఫాస్ట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే చక్కగా మీరు నాలుగైదు రోజుల పాటు రకరకాల టిఫిన్లు చేసి పెట్టవచ్చు మీ ఇంట్లో వాళ్ళకి. ఈ పిండితో మీరు చక్కగా ఇలా స్పాంజ్ లాగా ఉండే ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు, క్రిస్పీ క్రిస్పీగా దోశని వేసుకోవచ్చు. అలాగే ఊతప్పం, గుంత పొంగనాలు, పునుగులు, మీరు కావాలంటే ఇదే పిండితో bun dosa, masala dosa, egg dosa, onion dosa, set dosa, ఇలా చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా హెల్తీగా అండ్ టేస్టీగా. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కొర్రలతోటి ఆల్ ఇన్ వన్ బ్రేక్ఫాస్ట్ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఆల్ ఇన్ వన్ బ్రేక్ఫాస్ట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పుల కొర్రల్ని వేసుకోండి. మీరు ఈ కొర్రల ప్లేస్లో కావాలంటే ఏ millets అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇలా ఇడ్లీ బియ్యాన్ని వేసుకోవడం వల్ల ఇడ్లీ మనకి చక్కగా మెత్తగా వస్తాయి. అదేవిధంగా దోశ వేసినప్పుడు దోశ చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని, ఒక కప్పు ఎర్ర అటుకులను వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే తెల్లగా ఉండే మీడియం సైజు అటుకులను కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకొని వీటన్నింటిని కూడా శుభ్రంగా నాలుగైదు సార్లు కడగండి. శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే ఇందులోకి నీళ్ళని పోసేసుకొని వీటిని ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోండి. millets నానడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కనీసం ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఐదు గంటల సేపు నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఇడ్లీలు మనకి చక్కగా నార్మల్ ఇడ్లీ లాగా చాలా పర్ఫెక్ట్గా రవ్వ వేసినట్లుగా వస్తాయి. అదేవిధంగా దోశ వేసుకునేటప్పుడు చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. చూసారా, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని కనీసం ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండిలో చక్కగా ఎయిర్ ఏర్పడి పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు పులియబెట్టుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టారంటే పిండి అస్సలు పొంగదనమాట. అందుకని రూమ్ టెంపరేచర్లో మాత్రమే పులియబెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా పిండి ఎంత చక్కగా పొంగిందో చూసారా. ఇలా పొంగితే మీకు అన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇలా పొంగిన పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోండి. సో ఉప్పుని వేసుకొని కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ రోజు అయితే నేను ఈ పిండితో ఇడ్లీ అండ్ దోశను ప్రిపేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికైతే పిండి కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా అలాగే మరీ పలుచగా లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇడ్లీ వండుకోవడం కోసం ఇడ్లీ కుక్కర్లోకి రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని మూత పెట్టేసి ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో బాగా మరిగించుకోండి. నీళ్లు మరిగేలోపు ఇడ్లీ ప్లేట్లలో మీకు ఎన్ని ప్లేట్లు ఇడ్లీ కావాలనుకుంటున్నారో అన్ని ప్లేట్లలో ఇడ్లీలు పెట్టేసుకోండి. నేనైతే ఈరోజు ఒక ప్లేట్ ఇడ్లీ మాత్రమే ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఇలా ఇడ్లీ పెట్టుకున్న తర్వాత ఇడ్లీ స్టాండ్లో ఈ ప్లేట్ని పెట్టేసుకొని నీళ్లు బాగా మరిగించుకుంటున్నాం కదా, ఈ నీళ్ళల్లో ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, సరిపోతుంది. ఇడ్లీలు మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా మీకు గట్టిగా వచ్చేస్తాయి అనమాట. పది నిమిషాల తర్వాత మూత తీసి మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని చెక్ చేసుకోండి. మీ చేతికి పిండేమి అతుక్కోవట్లేదంటే ఇడ్లీ చక్కగా ఉడికిపోయినట్లే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇడ్లీ స్టాండ్ని తీసుకొచ్చి పక్కన పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఇడ్లీని అలా వదిలేసేయండి. వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడు ఇడ్లీ తీసేసారనుకోండి, ఇడ్లీ ప్లేట్లకి ఇడ్లీ అతక్కుపోయి మనకి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. సో ఒక రెండు నిమిషాల తర్వాత ఒక స్పూన్ని ఈ విధంగా నీళ్ళతో తడి చేసేసుకొని ఇడ్లీ ప్లేట్ల నుంచి ఇడ్లీలు తీసేసుకోండి. చూసారా ఇడ్లీ ఎంత చక్కగా వచ్చిందో. ఇక నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇడ్లీ ఇలా చక్కగా మనం ప్రెస్ చేస్తే మళ్ళీ దాని ప్లేస్కి అది వచ్చేసింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా స్పాంజీగా ఉంటుంది. అయితే ఈ ఇడ్లీని వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి, చల్లారిన తర్వాత అంత బాగోవన్నమాట. అందుకని వేడివేడిగా వండేసుకొని తినడానికి ట్రై చేయండి. సో మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పిండితో క్రిస్పీగా దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ప్యాన్ ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సేమ్ మనం ఇడ్లీకి ప్రిపేర్ చేసుకున్న కన్సిస్టెన్సీతోనే పిండిని రెడీ చేసుకొని ఈ పిండిని చక్కగా ఈ విధంగా దోశలాగా వేసుకోండి. దోశ చూసారా ఎంత పలచగా స్ప్రెడ్ అవుతుందో, మనకి నార్మల్ దోశలాగే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైనుంచి కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఇలా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశని అలాగే ఇడ్లీని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా చట్నీ రెసిపీస్ కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనకి స్పాంజ్ స్పాంజీగా ఇడ్లీ రెడీ అయిపోయి అదేవిధంగా క్రిస్పీ క్రిస్పీగా దోశ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ నేను ఇదే పిండితో సెకండ్ డే వచ్చేసి ఊతప్పాన్ని అదేవిధంగా గుంత పొంగనాలను ప్రిపేర్ చేశాను.
ఊతప్పం ప్రిపేర్ చేసుకోవడం కోసం
ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, తురిమిన క్యారెట్ కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా కానీ నో ప్రాబ్లం. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని వీటన్నిటిని కూడా ఇలా కలిపేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఊతప్పం వేసుకోవడం కోసం దోశల పెనాన్ని వేడి చేసుకొని ఇలా ఒక చుక్క నూనెను వేసుకొని ఈ నూనెని ఉల్లిపాయతో ఈ విధంగా దోశల పెనాన్ని రబ్ చేయండి. ఇది ఐరన్ తవా కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఉల్లిపాయతో ప్యాన్ని రుద్దిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని మనం దోశలకి ఇడ్లీకి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదే పిండితోటి ఈ విధంగా కొంచెం మందంగా సెట్ దోశలాగా వేసేసుకొని దీని మీద మనం ప్రిపేర్ చేసిన ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేసి ఈ ఊతప్పానికి సైడ్స్న ఈ విధంగా కొంచెం నూనెను వేసేసుకొని ఈ ఊతప్పాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకోండి. సో ఊతప్పం ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా కాల్చుకున్న ఈ ఊతప్పాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మీకు ఎన్ని ఊతప్పాలు కావాలన్నా కానీ ఈ బ్యాటర్తో వేసేసుకోవచ్చు. సో మనం చక్కగా ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకున్నాం, దోశ ప్రిపేర్ చేసుకున్నాం, అదేవిధంగా ఊతప్పం కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు గుంత పొంగనాలు వేసుకోవడం కోసం కావాల్సినంత పిండిని తీసుకుని ఇందులోకి మనం ఊతప్పానికి ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదా, ఆ ఉల్లిపాయ మిశ్రమం మొత్తాన్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను నేను. ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేసి చక్కగా కలిపేసుకొని ఈ పిండితో మీరు చక్కగా మనం రెగ్యులర్గా గుంత పొంగనాలు ఎలా వేసుకుంటాం అదే విధంగా వేసేసుకోవడమే. గుంత పొంగనాల ప్యాన్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా నూనెను వేసుకొని నూనె వేడైన తర్వాత ఈ విధంగా మనం ప్రిపేర్ చేసిన పిండిని గుంత పొంగనాల ప్యాన్లో వేసేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో గుంత పొంగనాలని ఫ్రై చేసుకోండి. సో ఇవి ఒకవైపు చక్కగా కాలిన తర్వాత మీరు కావాలంటే మరికొద్దిగా నూనెను వేసుకొని వీటిని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఇలా చక్కగా కాలేంత వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా గుంత పొంగనాలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో మనకి చక్కగా ఊతప్పం అదేవిధంగా గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. వీటిని కూడా నేను పల్లీ చట్నీతో అదేవిధంగా ధనియాల కారంతో సర్వ్ చేశాను. చాలా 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 టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు అదే రోజు ఈవినింగ్ పునుగులు కావాలని అడిగితే మా ఇంట్లో వాళ్ళు ఇదే పిండితో పునుగులను ప్రిపేర్ చేశాను. పునుగుల కోసం కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కలుపుకోండి. ఇందులో మనం ఎక్స్ట్రాగా సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది పలుచగా ఉంది కదా, మనం పునుగులు వేసుకోవాలంటే పిండి కొంచెం గట్టిగా ఉంటేనే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. దానికోసం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడం కోసం దీంట్లోకి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసుకుంటూ కలుపుకోండి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా గోధుమ పిండిని చూసుకొని వేసుకోండి. సో మొత్తానికి పునుగులు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పునుగులు ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి.
నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా పునుగులను వేసుకోండి. నూనె సరిగా కాగలేదు అంటే పునుగులు మీకు చక్కగా రావన్నమాట. అందుకని నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పునుగులను వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఎర్రగా కాలేంత వరకు ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. సో పునుగులు చూసారా, ఇలా చక్కగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ పునుగులను అయితే నేను టమాటా చట్నీతో సర్వ్ చేశాను. నిజంగా నమ్మరు కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఊతప్పం కానీ గుంత పొంగనాలు కానీ పునుగులు కానీ ఇవన్నీ కూడా రుచిలో నిజంగా ఒక్కదాన్ని మించి మరొకటి ఉన్నాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదే పిండితో మీరు చక్కగా బన్ దోశలు వేసుకోవచ్చు. అలాగే మసాలా దోశ, ఎగ్ దోశ, ఆనియన్ దోశ, ఇలా మీకు నచ్చిన దోశలు ఏవైనా సరే వేసుకోవచ్చు. పన్నీర్ దోశ, మష్రూమ్ దోశ, ఇలా చాలా రకాల దోశలు వేసుకోవచ్చు. అది కూడా millets తో అనమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా మీరు నాలుగైదు రోజుల పాటు మీ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వెరైటీ దోశ అడిగినా కానీ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. సో ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోరు కదా. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
Thank you.